Right, thank you. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కాలేజెస్ అందరూ కూడా మేము కాలేజీలు నడపలేము, కాలేజీ తాత్కాలికంగా మేము క్లోజ్ చేస్తాము, మూసేస్తాము అనేటువంటి నిర్ణయం ఏది తీసుకున్నారో ఆ నిర్ణయానికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు పలుకుతూ ఉంది. 8,000 పై చిలుకు కోట్ల రూపాయలు ఈరోజు బకాయి ఉన్నటువంటి ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్ కింద ఫీజు రీఎంబర్స్మెంట్ చేయకుండా 2 సంవత్సరాల నుంచి ఈ కాలేజీలు అనేది కూడా ఒక్క పైసా కూడా వీళ్ళకి ఇవ్వకుండా ఈరోజు వాళ్ళని నడిదారిలో పడేసినటువంటి ఒక పరిస్థితి చూస్తూ ఉన్నాం. గత 6 నెలలుగా చాలా కాలేజెస్ వారి సిబ్బందికి, వారు చెప్పేటటువంటి యొక్క ప్రొఫెసర్లకు, టీచర్లకు, లెక్చరర్స్కు జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా ఈరోజు ఏర్పాటుపడింది. మళ్ళీ నిన్న ప్రభుత్వము వాళ్ళతో మాట్లాడి మేము ఏదో చేస్తాం, మేము తొందరనే పరిష్కారం చేస్తాం అంటున్నారు. కానీ వాళ్లకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఈ అమౌంట్, ఎంత చేస్తారని చెప్పేసి కూడా ఏది కూడా నిర్ణయం కూడా చేసినట్టు ఏం కనబడట్లేదు. తెలంగాణ ఎన్నికల గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 6 గ్యారంటీలో ఎడ్యుకేషన్ కూడా 5 లక్షల విద్యా కార్డు ఏదో చెప్పి ఇస్తానని చెప్తున్నారు. కానీ అది కార్డులు ఎక్కడ మనకు కనబడలేదు, మర్చిపోయినాం మనం. కనీసం విద్యా వ్యవస్థనైనా వారు సరిగ్గా చూసుకోండి, ఉన్న విద్యా వ్యవస్థను కాపాడండి. గత బీఆర్ఎస్ ఎట్నో దాన్ని మొత్తం చెడగొట్టింది. మీరేదో బాగు చేస్తారని చెప్పి మిమ్మల్ని తీసుకువస్తే మీరు ఇంకా దాన్ని అధ్వానం చేస్తూ ఉన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోయి 1000 కోట్లు అని చెప్పారు. మీకు టీచర్ రిటైర్మెంట్ టీచర్లకు మీరు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. 1000 కోట్లు అని అక్కడ వాగ్దానం చేస్తారు. ఇంకా అక్కడ కూడా వాళ్ళ జీతాలు సరిగ్గా సమయానికి రావట్లేదు, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతాను, ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్ట్రీ మీ కింద ఉన్నది, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. కాబట్టి దయచేసి ఈ ఫీ రీఎంబర్స్మెంట్కు ఉన్నటువంటి ఒక ఏదైతే బకాయిలు ఉన్నాయో వెంటనే రిలీజ్ చేయండి. లేకుంటే ఈ రాష్ట్రంలో ఫార్మసీ చదివే పిల్లలు, ఇంజనీరింగు, మెడిసిన్, ఈ ప్రొఫెషనల్ కోర్సెస్ చదివే పిల్లలతో పాటు మామూలు డిగ్రీ చేసేటువంటి పిల్లలు కూడా ఈరోజు నష్టపోతున్నారు.
వారికి మీరు ఈ యొక్క విద్యా వ్యవస్థని మీరు మెరుగుపరుస్తారని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి ఒక ధోరణి, ఇటువంటి నిర్లక్ష్య వైఖరి ఏదైతే విద్యా ఒక సంస్థ మీద, విద్యా ఒక వ్యవస్థ మీద మీరు చూపెడుతున్నారో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఒక జనరేషన్, ఒక తరాన్ని మనం తయారు చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఎడ్యుకేషన్ మీద ఉంది, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ మీద ఉంటుంది. కానీ దాన్ని మీరు విస్మరించి ఇటు అపాయింట్మెంట్స్ లేవు, ఇటు ఫీ రీఎంబర్స్మెంట్ లేదు, ఇటు కొత్త యూనివర్సిటీస్లో భవనాలన్నీ కూడా కూలిపోతున్న సమయంలో కొత్త భవనాల నిర్మాణం లేదు. ఇవన్నీ కూడా నేను ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏదైతే ప్రైవేట్ మేనేజ్మెంట్స్ తీసుకున్న నిర్ణయం ఉందో దాన్ని పూర్తిగా మేము దాన్ని మద్దతు పలుకుతున్నాము, పూర్తిగా వారి వెంట ఉంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాం.